హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సుమతి తాడూరి గారు రచించిన మూడు ముళ్ళ బంధం. కథ చివరి వరకు వినండి, నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నందిని ఆల్రెడీ పార్క్కి వచ్చేసి ఉండొచ్చు అనుకుంటూ తొందరగా జింకల పార్క్ వచ్చింది రోజా. అక్కడ నందినిని చూడగానే హాయ్ చెప్పి హగ్ చేసుకొని గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తూ ఉంది రోజా. ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? ఫస్ట్ నువ్వు ఆ ఏడుపు ఆపి ఏం జరిగిందో చెప్పు అంది నందిని. నేను కిరణ్ విడాకులు తీసుకుంటున్నాము, రేపే కోర్టులో కేసు. విడాకులా? అదేంటే అదేదో ఫ్లాట్ తీసుకుంటున్నాము అన్నంత సింపుల్గా చెప్తున్నావు అంది నందిని ఆశ్చర్యంతో. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, నీకు తెలుసు కదా. ఆ తెలుసు, అయినా నువ్వే చెప్పావు కదా కిరణ్ని ప్రేమించి పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నావని అని నందిని అనగానే, అవునే అన్నాను, పెళ్ళైన కొత్తలో హ్యాపీగానే ఉన్నాము, తరువాత ఆ హ్యాపీనెస్ తగ్గుతూ వచ్చింది. పెళ్ళికి ముందు ఉన్న ప్రేమ పెళ్ళి తర్వాత ఉండదు. ఇద్దరు పిల్లలు పుట్టాక ఉన్న కాస్త ప్రేమ పోయింది. నాతో ప్రేమగా మాట్లాడి ఎన్ని రోజులైందో, నేను మాట్లాడినా ఊరికే సోది ముచ్చట్లు చెప్పకు అంటాడు. రోజు పొద్దున్నే లేచి ఇంట్లో పని అంతా చేసుకొని పిల్లలను రెడీ చేసి స్కూల్కి పంపి కిరణ్ని కూడా ఆఫీస్కి పంపి తర్వాత పని అంతా అయ్యేసరికి మధ్యాహ్నం 1 అవుతుంది. సరే కిరణ్ వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటాను. కిరణ్ రాగానే తనని చూసిన ఆనందంలో నా శ్రమ అంతా మర్చిపోతాను. ప్రేమగా ఎన్నో కబుర్లు చెప్పాలనుకుంటాను. తనేమో నోరు విప్పడు. నా పాటికి నేనే లొడలొడా వాగుతూ ఉంటాను. ఎప్పుడు చూడు ఆ సెల్ చూస్తూ ఉంటాడు. అన్నం తినేటప్పుడు సెల్లు, టీవీ చూసినా బాత్రూంలో ఉన్నా ఎప్పుడు సెల్లే. ఏమైనా అంటే తిడతాడు. నాకు ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నట్లు అనిపిస్తుంది, పిచ్చి లేస్తుంది. ఇంకా పిల్లలు ఎంత ఆగం చేసినా వాళ్ళని ఏమీ అనొద్దంటాడు. అప్పుడు కూడా నన్నే తిడతాడు. పిల్లల ముందు కూడా నన్ను తిట్టేసరికి వాళ్ళకు కూడా భయం లేకుండా పోయింది. ఇలా రోజు చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి గాలివాన పెద్దదైనట్లు మా మధ్య గొడవలు కూడా పెద్దవయ్యాయి. ఆ గొడవలు కాస్త విడాకులకు దారితీశాయి. కానీ నా మనసు అందుకు ఒప్పుకోవట్లేదు. మేము చేసే తప్పుకు పిల్లలకు శిక్ష పడకూడదు కదా. అందుకే ఆలోచిస్తున్నా. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నువ్వు అయితే మంచి సలహా ఇస్తావని నీ దగ్గరికి వచ్చా అని అంది రోజా. అవును, నువ్వు చెప్పేవి అన్నీ నిజాలే కావచ్చు. కానీ ఇవి ప్రతి ఇంటిలోనూ ఉండే తగువులే. అయినా పెళ్ళికి ముందు ఉన్న ప్రేమ పెళ్ళి తర్వాత లేదు అన్నావు. Ice cream parlour, cinema theatre, పార్కులలోనూ తిరుగుతూ రోజుకు 10 సార్లు I love you చెప్పుకుంటారు. అది పెళ్ళికి ముందు ప్రేమ. కానీ పెళ్ళి తర్వాత ప్రేమ బాధ్యతగా మారుతుంది. రోజుకు ఒక్కసారి I love you చెప్పుకున్నా మన కోసం భర్త చేసే ప్రతి పని ప్రేమే. పిల్లలను నువ్వు కొడితే వాళ్ళకి నీ మీద ప్రేమ తగ్గుతుందని వాళ్ళని ఏమి అనకు అంటాడు. అంతేకాని వాళ్ళపై నీకు హక్కు లేదని కాదు. ఏదైనా మనం అర్థం చేసుకునే దానిలోనే ఉంటుంది. పెళ్ళి అనేది ఒక గొప్ప కావ్యం. ఎంత చదివినా ఇంకా అర్థం కాని పుస్తకమే. దాన్ని ఓర్పుతో చదవాలే కానీ అందులో బంధాలు, అనుబంధాలు, ప్రేమానురాగాలు ఉంటాయి. మూడు ముళ్ళతో ముడిపడిన బంధం ఏడడుగుల సంబంధంగా మారుతుంది. ఈ రోజుల్లో బాగా అందరికీ అలవాటైపోయింది. తొందరపడి పెళ్లి చేసుకుంటారు, ఆలోచన లేకుండా విడిపోతున్నారు. నువ్వు ఆ తప్పు చేయకు రోజా. ఈసారి మీ మధ్య గొడవ జరిగినప్పుడు కిరణ్ ఏమన్నాడు అన్నది పక్కన పెట్టి అందులో నీ తప్పు ఎంత ఉందో ఆలోచించు. అప్పుడు నీకు అర్థమవుతుంది. వెళ్ళు, సారీ చెప్పి చిన్న నవ్వు నవ్వు. ఇంకెప్పుడు మీకు గొడవలు రావు అంది నందిని. సరే నందిని, నువ్వు చెప్పినట్టే చేస్తా, బాయ్ అని చెప్పి ఇంటికొచ్చింది రోజా. రాత్రి అంతా నందిని చెప్పిన మాటలు ఆలోచిస్తూ పడుకుంది. తెల్లవారింది. కోర్టులో ఇద్దరూ ఓ 6 నెలలు కలిసి ఉన్నాక విడాకులు ఇస్తామని చెప్పారు. నా కోసం, పిల్లల కోసం ఇంత కష్టపడుతున్నాడు అని తెలుసుకొని కిరణ్కి నచ్చినట్టుగా ఉంది రోజా. రోజాలోని మార్పు చూసి తన తప్పు తెలుసుకొని కిరణ్ కూడా రోజాని అర్థం చేసుకున్నాడు.
రోజాతో పిల్లలతో సండే సండే టైం స్పెండ్ చేసేవాడు. ఓ 6 నెలల తరువాత ఇద్దరూ విడాకులు రద్దు చేసుకొని పెళ్లిలోని పరమార్థం, దాంపత్యంలోని అనురాగం తెలుసుకొని ఆనందంగా ఉన్నారు కిరణ్, రోజా ఇద్దరు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.